డయాబెటిక్ పేషెంట్స్ కావచ్చు, జనరల్ పబ్లిక్ కావచ్చు, ఎవరైనా కానీ ఒబేసిటీ తగ్గించుకోవాలి నేను అనుకుంటే నా బాడీకి ప్రాపర్ డైట్ ఏది అనేది నాకు ఎలా తెలుస్తుంది? ఎవరి ఎవరికి ఫాలో అప్ చేస్తే మనం ప్రాపర్ డైట్ని తెలుసుకోగలుగుతాం సార్?
సో ముఖ్యంగా డైట్ అనేది ఆ, కొ- మనకి for example if you see last thirty forty years నుంచి మనం రైస్ కానీ రోటీ కానీ తింటేనే లంచ్ చేసినట్టు ఆర్ డిన్నర్ చేసినట్టు అని మనకు ఇంగ్రెయిన్ అయి ఉంది.
Yes.
So అది అది కొంత త్రీ మీల్స్ డేలో ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ రెండు మీల్స్ మనం కార్బ్స్ కంప్లీట్గా కట్ చేస్తే, కట్ చేయగలిగితే, అంటే కంప్లీట్గా కట్ చేయడం అనేది సాధ్యం కాకపోవచ్చు. So per day for example మల్టీగ్రెయిన్తో చేసిన ఒక రోటీ రోజుకి, or brown rice for example ఒక పూట. సో ఇలా కార్బ్ కంటెంట్ బాగా తగ్గించుకొని then తిన్న ఫుడ్లో ఆ కార్బ్స్ కూడా హై కాంప్లెక్స్ కార్బ్సే అవ్వాలి. అంటే తినగానే డైజెస్ట్ అయిపోయి ఈజీగా షుగర్ స్పైక్ అయ్యే foods like idli, white rice, maida ఇవి కాకుండా కాంప్లెక్స్ కార్బ్స్ కనుక తీసుకుంటే, then అలాగే high protein, high plant protein, then high fiber rich foods తీసుకుంటూ కనుక మీరు డైట్ చేస్తే ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ వస్తాయి, ఈవెన్ డయాబెటిక్ పేషెంట్స్లో కూడా. సో ఇది ఇది అల్టిమేట్గా ముఖ్యమైన ఆ, అంటే ప్రిన్సిపల్ యాడేజ్ ఏంటంటే, మీకు షుగర్ ఉన్నా లేకపోయినా మీకు కనుక ఓవర్ వెయిట్ ఉంటే డయాబెటిక్ పేషెంట్స్ ఎలా తింటారో అలా తింటే మంచిది. And sugars in every form మనం అవాయిడ్ చేయడం మంచిది. చాలామంది బెల్లం తినొచ్చు, హనీ వేసుకోవచ్చు, డేట్స్ తింటాము అలా- అలా అనుకుంటుంటారు. బట్ ఇవన్నీ కూడా వెరీ హై అంటే షుగర్ స్పైక్ ఇచ్చే ఫుడ్స్ ఇవి.
Okay.
So sugars in every form మనం అవాయిడ్ చేయడం అనేది ముఖ్యం. ఎందుకంటే బెల్లం is nothing but unrefined షుగరే.
Yes.
కాబట్టి బెల్లం ఇంటేక్ అయినా సరే మనం తగ్గియాలి. హనీ కానీ, ఇన్ఫ్యాక్ట్ ఒక స్పూన్ హనీలో three four spoons sugar equivalent ఉంటుంది.
Content.
కాబట్టి ఇలా కొంచెం ఆ, మనం మైండ్ఫుల్గా ఇప్పుడు తినేటప్పుడు కొంచెం ఆ, కొంచెం ఫుల్ అనిపించినా మనం ఆపేయటం మంచిది. లేదు పళ్ళెంలో మా ప్లేట్లో పెట్టుకున్నాం కాబట్టి మొత్తం అది అయిపోయే వరకు, కంప్లీట్గా ఫుల్ అయ్యే వరకు తినటం అనేది మనం తగ్గించాలి. అంటే సటైటీని మనం మైండ్ఫుల్గా కనుక తింటే, ఆ ప్లేట్ సైజ్ కూడా మనం కొంచెం తగ్గిస్తూ, పోర్షన్ సైజ్ తగ్గిస్తూ వస్తే ఖచ్చితంగా మీకు ఆర్ మోర్ ఫ్రీక్వెంట్గా స్మాలర్ స్మాలర్ మీల్స్ మోర్ ఫ్రీక్వెంట్గా తీసుకోవడం కూడా హెల్ప్ అవుతుంది. So four to five times a day మీరు తీసుకున్న ఆ, ఈ high fiber, high protein rich మీకు ఆకలి వేయదు, అలాగే ఎనర్జెటిక్గా కూడా ఉంటారు. చాలామంది ఏమనుకుంటారంటే నేను బరువు తగ్గుతున్నా కదా, నాకు నాకు ఫ్యాటీగ్, నీరసం వస్తుందేమో అనుకుంటారు. In fact it is opposite. మీరు బరువు తగ్గితే మీరు మీరు యాక్చువల్గా ఇంకా ఎక్కువ యాక్టివ్గా ఉంటారు. ఫెటీగ్, ఆయాసం అవ్వచ్చు, టైర్డ్నెస్ అనేది మీకు తగ్గుతూ వస్తుంది.
Okay.
Sleep apnea is another important problem with overweight. అది కూడా మనం వెయిట్ తగ్గిస్తే సాల్వ్ చేయొచ్చు.
ఓకే, చాలా చక్కటి సమాధానాలు అండ్ ఒబేసిటీ ఉన్న వారికి ఎలా మనం దాన్ని తగ్గించుకోవచ్చు అని చాలా వివరించారు. చాలా thank you so much doctor గారు.
Thank you.
Thank you so much.
Thank you.